Hi friends, AutoBuzzTelugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము స్కోడా వాళ్ళది Kylaq అనే ఒక Compact SUV launch చేశారు కదా, అలాగే మరి మహీంద్రాలో XUV 3XO ఉంది. ఆ రెండింటి కంపారిజన్ చూద్దాం. ఎందుకు ఈ రెండు కార్స్ అంటే ఇవి ఈ మధ్య లాంచ్ అయిన కార్స్, అలాగే XUV 3XO ఈ మధ్య ఫేస్ లిఫ్ట్ అయింది, Kylaq కూడా ఈ మధ్య లాంచ్ అయింది కాబట్టి రెండు తీసుకున్నాను. సో మనకి ఏ కార్ అయినా కంపేర్ చేసేటప్పుడు ఎవరి డ్రైవింగ్ స్టైల్ వాళ్ళకు ఉంటుంది. అలాగే కొన్ని కార్స్లో కొంతమందికి బాడీ నచ్చితే, కొంతమందికి ఎక్స్టీరియర్ నచ్చితే, కొంతమందికి ఇంటీరియర్ నచ్చుతుంది, కొంతమందికి ఫీచర్స్ నచ్చుతాయి. సో అవన్నీ ఏంటో ఈ వీడియోలో అయితే ఈ రెండు కార్స్ మధ్య చూద్దాము. ఏది విన్ అయింది, ఎవరికి ఏది బెస్ట్ అనేది తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కనుక ప్రైస్ చూసుకుందాము. స్కోడాలో వచ్చేసి ఓన్లీ పెట్రోల్ ఇంజన్ ఉంది. XUV 3XOలో పెట్రోల్ అలాగే డీజిల్ కూడా ఉందన్నమాట. సో పెట్రోల్ మాన్యువల్ వచ్చేసి 8,25,000 నుంచి 12,89,000 వరకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంది Kylaq. ఆటోమేటిక్ వచ్చేసి 11 లక్షల నుంచి 14 లక్షల వరకు ఉంది. దీనికి మీరు రోడ్ ట్యాక్స్, ఇన్సూరెన్స్ ఇవన్నీ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. సో XUV 3XO వచ్చేసి పెట్రోల్ మాన్యువల్ 8 లక్షల నుంచి 14 లక్షలు, పెట్రోల్ ఆటోమేటిక్ 10,50,000 నుంచి 16 లక్షలు, డీజిల్ మాన్యువల్ అయితే 10 లక్షల నుంచి 15 లక్షలు, డీజిల్ ఆటోమేటిక్ అయితే 11,79,000 నుంచి 14,70,000 వరకు ఎక్స్ షోరూమ్ ప్రైసెస్ అయితే ఉన్నాయి. అయితే డీజిల్లో వీళ్ళు AMT ఇచ్చారు, ప్యూర్ ఆటోమేటిక్ కాదనమాట. ఇంకా నెక్స్ట్ రెండు కూడా 5 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉన్నాయి. ఇది చాలా మెచ్చుకోదగ్గ విషయము. స్కోడా ఎప్పుడు కూడా చాలా స్ట్రాంగ్గా బిల్డ్ అవుతుంది. అఫ్కోర్స్ ఇప్పుడు XUV Mahindra వాళ్ళు కూడా చాలా కార్స్, అన్ని కార్స్ కూడా 5 స్టార్ రేటింగ్ వచ్చేట్టు చూసుకుంటున్నారు, టాటా వాళ్ళు కూడా అనుకోండి. సో రెండు కూడా 5 స్టార్ రేటింగ్స్ అయితే ఉన్నాయి సేఫ్టీ రేటింగ్. ఇంకా ఇంజిన్ ఆప్షన్ వచ్చేసి ఇందాక చెప్పుకున్నట్టు కైలాక్లో వచ్చేసి 1 litre turbo TSI petrol engine ఇచ్చారు, డీజిల్ ఇంజిన్ అయితే లేదు. XUV 3XOలో 1.2 litre petrol natural aspirator అలాగే టర్బో పెట్రోల్ కూడా ఉంది. డీజిల్ వచ్చేటప్పటికి 1.5 లీటర్ ఉంది. రెండిట్లో కూడా CNG అయితే లేదు. ఇంకా ట్రాన్స్మిషన్ వచ్చేసి మాన్యువల్ ఆటోమేటిక్ రెండిట్లోనే ఉంది పెట్రోల్, డీజిల్లో మటుకు AMT కూడా ఉంది మాన్యువల్తో పాటు XUV 3XOలో. ఇంకా ఫ్యూయల్ ఎఫిషియన్సీ వచ్చేసి Kylaq వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇవి RI based friends, ఇవి రియల్ వరల్డ్ మైలేజ్ ఆబ్వియస్గా తేడా వస్తుంది. సో పెట్రోల్ వచ్చేసి 19 కిలోమీటర్స్ పర్ లీటర్ వస్తుందని చెప్తున్నారు. ఇంకా XUV 3XO వచ్చేసి పెట్రోల్ వచ్చేసి 18 కిలోమీటర్స్ పర్ లీటర్, డీజిల్ అయితే 20 నుంచి 21 కిలోమీటర్స్ పర్ లీటర్ వస్తుందని చెప్తున్నారు వీళ్ళు. ఇంకా ఫ్యూయల్ ట్యాంక్ అయితే కైలాక్లో 45 లీటర్లు ఇచ్చారు, XUV 3XOలో అయితే 42 లీటర్లు ఇచ్చారు. సో 3 లీటర్లు కైలాక్లో అయితే స్కోర్ చేసిందనమాట, ఎక్కువ ఉంది. ఇంకా డైమెన్షన్స్ కనుక చూసుకుంటే లెంత్ వచ్చేసి Kylaq వచ్చేసి లెంత్ 3995 mm ఉంది, విడ్త్ 1783 mm, హైట్ వచ్చేసి 1619 mm ఉంది. ఇంకా XUV 3XO అయితే లెంత్ 3990 mm, విడ్త్ వచ్చేసి 1821 mm, హైట్ వచ్చేసి 1647 mm ఉంది. సో ఇక్కడ చూసుకుంటే ఆ లెంత్లో Kylaq కొద్దిగా స్కోర్ ఎక్కువ చేసింది, విడ్త్ హైట్లో మటుకు XUV 3XO score చేసింది.
ఇంకా వీల్ బేస్ వచ్చేటప్పటికి Kylaq 2566 mm ఉంది. బూట్ స్పేస్ 446 లీటర్స్ ఉంది. గ్రౌండ్ క్లియరెన్స్ 189 mm ఉంది. ఇంకా XUV 3XO అయితే కనుక wheel base 2600 mm, boot space తక్కువ ఉంది కైలాక్తో పోల్చుకుంటే 364 లీటర్స్. గ్రౌండ్ క్లియరెన్స్ మటుకు ఎక్కువ ఉంది, 200 mm ఉందన్నమాట, 201 mm. సో 190 mm కూడా మంచిదే కైలాక్లో, ఆల్మోస్ట్ ఒక 12 mm డిఫరెన్స్ ఉంది. బూట్ స్పేస్ మటుకు చాలా పెద్ద డిఫరెన్స్ ఉంది ఫ్రెండ్స్ కైలాక్కి XUV 3XOలో. Kylaq 446 లీటర్లు ఉంటే 364 లీటర్లే ఉంది XUV 3XOలో. ఇంకా సేఫ్టీ ఫీచర్స్ అయితే రెండు కూడా 5 స్టార్ రేటింగ్ అయితే వచ్చినాయి. సో కైలాక్లో వచ్చేసి మీకు 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ESC, ABS, EBD, అలాగే మల్టీ కొలిజన్ బ్రేకింగ్ అని, టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. హిల్ హోల్డ్ కంట్రోల్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఇచ్చారు, రేర్ పార్కింగ్ సెన్సార్స్, కెమెరా ఇచ్చారు. ఇందాక చెప్పుకున్నట్టు 5 స్టార్ సేఫ్టీ రేటింగ్ కూడా ఉంది. ఇంకా XUV 3XOలో కొద్దిగా ఎక్కువ ఉన్నాయి, 6 air bags, all wheel disc brakes ఉన్నాయి, అంటే 4 టైర్స్ కూడా డిస్క్ బ్రేక్స్ ఉన్నాయి. కైలాక్లో మటుకు ఫ్రంట్ 2 డిస్క్ బ్రేక్స్, బ్యాక్ వచ్చేసి డ్రమ్ బ్రేక్స్ ఇచ్చారు. ఇంకా లెవెల్ 2 అడాస్ సూట్ అయితే XUV 3XOలో ఉంది, ఇందులో అయితే లేదు. కైలాక్లో 360 డిగ్రీస్ కెమెరా కూడా ఉందన్నమాట. ఇది డీటెయిల్గా నేను అన్ని ఫీచర్స్ కూడా రాశాను, అది కూడా చెప్తాను. ఇంకా ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ వచ్చేసి రెండు కూడా 10.10 ఇంచ్ టచ్ స్క్రీన్ అయితే ఆఫర్ చేస్తున్నాయి. రెండు కూడా wireless Apple CarPlay, Android offer చేస్తున్నాయి. కాకపోతే XUV 3XOలో వచ్చేసి డ్యూయల్ 10.25 ఇంచ్ స్క్రీన్ ఉంది. అలాగే Harman Kardon 7 speaker audio system ఉంటే కైలాక్లో 4 speakers 2 tweeters audio system ఉంది. ఇంకా క్లైమేట్ కంట్రోల్ వచ్చేసి మీకు XUV 3XOలో డ్యూయల్ జోన్ క్లైమేట్ కంట్రోల్ ఉంటే ఇందులో నార్మల్ ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఉందన్నమాట. డ్యూయల్ జోన్ అంటే ఏంటంటే మీకు డ్రైవర్కి అంటే రైట్ సైడ్ ఒకలా వస్తుంది, మీరు సెట్ చేసుకోవచ్చు టెంపరేచర్, లెఫ్ట్ సైడ్ ఇంకోలా సెట్ చేసుకోవచ్చు అనమాట. దాన్ని డ్యూయల్ జోన్ క్లైమేట్ కంట్రోల్ అంటారు. ఇంకా సన్ రూఫ్ వచ్చేటప్పటికి ఇక్కడ XUV 3XO score చేసింది ఇక్కడ, ఎందుకంటే పెనారమిక్ సన్ రూఫ్ ఉంది XUV 3XOలో. కైలాక్లో మటుకు electric sun roof single pane ఉంది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే XUV 3XOలో టాప్ వేరియంట్స్లోనే మీకు పనారమిక్ సన్ రూఫ్ ఉంది, దానికంటే బిలో వేరియంట్స్లో అయితే single pane sun roof అయితే ఉందన్నమాట. ఇంకా అడాస్ ఫీచర్స్ అయితే కైలాక్లో ఇవ్వలేదు, XUV 3XOలో అయితే ఇచ్చారు. Adaptive cruise control, lane keeping assistant ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. లెవెల్ 2 అడాస్ ఫీచర్స్ అయితే ఇచ్చారు టాప్ అండ్ వేరియంట్స్లో. ఇంకా డ్రైవ్ మోడ్స్ వచ్చేసి జిప్, జాప్, జూమ్ అని XUV 3XOలో 3 డ్రైవ్ మోడ్స్ అయితే ఇచ్చారు, కైలాక్లో అయితే ఏమీ ఇవ్వలేదు. ఇంకా టైర్ సైజ్ వచ్చేటప్పటికి టాప్ అండ్ వేరియంట్స్లో 17 ఇంచ్ వీల్స్ ఇచ్చారు, లోయర్ వేరియంట్స్లో 16 ఇంచ్ వీల్స్ ఇచ్చారు XUV 3XOకి. కైలాక్లో మటుకు అన్ని వేరియంట్స్కి 16 ఇంచ్ వీల్స్ అయితే ఇచ్చారనమాట.
ఇంకా కైలాక్లో వచ్చేసి 7 కలర్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. అయితే డ్యూయల్ టోన్ కలర్స్ ఇవ్వలేదు. డ్యూయల్ టోన్ అంటే కింద గ్రీన్ కలర్ పైన బ్లాక్ టాప్ వచ్చేసి అట్లా అయితే ఇవ్వలేదు. అన్నీ కూడా సింగిల్ టోన్ కలర్స్ ఇచ్చారు. గ్రీన్, బ్లూ, బ్లాక్. బ్లాక్లో 2 మోడ్స్ ఉన్నాయి, నార్మల్ బ్లాక్, ప్యూర్ బ్లాక్ అని. అలాగే రెడ్, వైట్, సిల్వర్, ఈ 7 కలర్స్ అయితే కైలాక్లో అవైలబుల్ ఉన్నాయి సింగిల్ టోన్గా. XUV 3XOలో మటుకు సింగిల్ టోన్ ఉంది, అలాగే డ్యూయల్ టోన్ కూడా ఇచ్చారు. ఆల్మోస్ట్ లైక్ వీళ్ళు 8 కలర్స్ అయితే ఇస్తున్నారు సింగిల్ టోన్లో. అలాగే డ్యూయల్ టోన్లో కూడా 8 కలర్స్ ఇస్తున్నారు. Red black, white black, blue black, black grey అట్లా ఆఫర్ చేస్తున్నారు అనమాట. మీరు పాస్ చేసుకుని చూడొచ్చు అన్ని కలర్స్ కూడా. సో ఇప్పుడు ఇంకా చివరిగా వచ్చేటప్పటికి అసలు Kylaq ఎందుకు కొనాలి నేను? Kylaq అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నచ్చేది ఏంటంటే జర్మన్ క్వాలిటీ కార్స్ అనగానే చాలామంది ఇష్టపడతారు. ఇటు ఫోక్స్ వ్యాగన్ వాళ్ళదే అనుకోండి స్కోడా కూడా, బట్ జర్మన్ క్వాలిటీ అనగానే చాలామంది ఇష్టపడతారు. అలాగే ఇందులో ఉన్న మెయిన్ ఫీచర్స్ ఏంటంటే 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, 5 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంది. అలాగే డ్రైవర్, కో డ్రైవర్ అంటే డ్రైవర్తో పాటు పక్కన కూర్చునే వాళ్ళకు కూడా ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయి టాప్ అండ్ వేరియంట్లో. వెంటిలేటర్ ఫ్రంట్ సీట్స్ ఉన్నాయి టాప్ అండ్ వేరియంట్లో. అలాగే ప్యాడిల్ షిఫ్టర్స్ ఇచ్చారు ఆటోమేటిక్లో, క్రూజ్ కంట్రోల్ ఉంది. అలాగే బ్యాక్ సీట్ వచ్చేసి మీకు 60-40 స్ప్లిట్ సీట్ ఉంది. Automatic head lamps, rain sensor wipers ఉన్నాయి. టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ ఇచ్చారు. Wireless Android Auto, Apple CarPlay ఇచ్చారు. 2 USB-C ports ఇచ్చారు. అవి జనరల్గా ఇవ్వరు, C ports ఇచ్చారనమాట ముందరైనా కూడా. వైర్లెస్ ఫోన్ ఛార్జర్ ఇచ్చారు. 4 స్పీకర్స్, 2 ట్వీటర్స్ ఇచ్చారు. అలాగే రేర్ ఏసీ వెంట్స్ ఇచ్చారు. కాకపోతే వీళ్ళు కొన్ని మిస్ చేశారు ఏంటంటే సింగిల్ పెన్ సన్ రూఫే ఇచ్చారు. XUV 3XOలో అయితే డ్యూయల్ పనోరమిక్ సన్ రూఫ్ ఉంది. ఎడాస్ ఫీచర్స్ ఇవ్వలేదు ఫ్రెండ్స్ వీళ్ళు. ఎడాస్ ఫీచర్స్ కూడా ఇచ్చుంటే బాగుండేది. ఆఫ్ కోర్స్ అది కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. బట్ ఇప్పుడు అన్ని కార్స్కి అయితే ఎడాస్ ఫీచర్స్ ఆల్మోస్ట్ లైక్ ఇస్తున్నారు. ఇంకా ఇప్పుడు XUV 3XO ఎందుకు తీసుకోవాలి నేను అని అనుకుంటే కనుక ఇక్కడ ఫీచర్స్ చూడండి. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, సేమ్ ఇందాకట్లాగే కైలాక్లో లాగా. 5 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంది. ఇక్కడ కాకపోతే ఏంటంటే 4 డిస్క్ బ్రేక్స్ ఉన్నాయి. కైలాక్లో only front 2 air disc brakes. Level 2 ADAS ఇక్కడ స్కోర్ చేసింది XUV 3XOలో టాప్ అండ్ వేరియంట్స్లో. రేర్ ఏసీ వెంట్స్ రెండిట్లో ఉన్నాయి. 7 స్పీకర్స్ ఇచ్చారు ఇక్కడ. తర్వాత wireless Android Auto, Apple CarPlay ఉంది. వైర్లెస్ ఫోన్ ఛార్జర్ రెండిట్లోనే ఉంది. క్రూజ్ కంట్రోల్ రెండిట్లోనే ఉంది. టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ ఉంది. అలాగే auto head lamps, rain sensor, wiper, electronic park braking ఒకటి ఇచ్చారు ఇక్కడ. అది కైలాక్లో లేదు. అంటే మీరు హ్యాండ్ బ్రేక్ మనం జనరల్గా ఇలా గట్టిగా లాగుతాం కదా, అలా కాకుండా జనరల్ జస్ట్ స్విచ్ లాగా ఇచ్చారనమాట. అది ఈ మధ్య మోడల్స్లో చాలా పాపులర్ అయింది ఎలక్ట్రానిక్ పార్క్ బ్రేకింగ్. అలాగే పనోరమిక్ సన్ రూఫ్ ఇచ్చారు టాప్ అండ్ వేరియంట్స్లో. ఫ్రంట్ పార్కింగ్ అసిస్ట్ సిస్టమ్ కూడా ఇచ్చారు టాప్ అండ్ వేరియంట్లో.
బ్లైండ్ వ్యూ మానిటర్ ఇచ్చారు, ఇది కూడా టాప్ ఎండ్ వేరియంట్లోనే ఇచ్చారు. అలాగే ఇంకోటి ఏంటంటే డీజిల్ ఇంజన్ ఇచ్చారు. డీజిల్ ఇంజన్లో మాన్యువల్ ఉంది, ఆటోమేటిక్ కూడా ఉంది. సో కొన్ని పాయింట్స్ XUV 3XOలో అయితే డెఫినెట్గా స్కోర్ చేసింది. సో మరి నా పిక్ ఏంటంటే డెఫినెట్గా నేనైతే రెండిట్లో కూడా 5 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంది. జర్మన్ క్వాలిటీ ఇష్టపడితే కనుక Skoda Kylaq, నాకైతే పర్సనల్గా XUV 3XO అయితే నచ్చింది. ఎందుకంటే అడాస్ ఫీచర్స్ ఉన్నాయి, డీజిల్ ఇంజిన్ ఉంది, తర్వాత పనోరమిక్ సన్ రూఫ్ ఉంది. సో ఇవన్నీ చూసుకుంటే కనుక నాకు XUV 3XO నచ్చింది ఫ్రెండ్స్. అలాగే మీకు కనుక ఏ కార్ నచ్చిందో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము. మీకేమైనా స్పెసిఫిక్గా ఒక కార్ గురించి వీడియో కావాలంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను చేయడానికి ట్రై చేస్తాను. Thank you.